RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. చాలా యోగ్యత ఉన్న మంత్రాన్ని ఈరోజు ప్రత్యేకంగా వివరించడం జరుగుతుంది. ఈ మంత్రానికి సంబంధించింది ప్రతి సేకరించి ఇవ్వడమే జరిగింది. ఈ మంత్రానికి కొన్ని విధి విధానాలు ఎలా ఉన్నాయి, స్త్రీలు ఎలా చేయాలి, పురుషులు ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అనేది కూడా చెప్తాను. ఇది ఈ మంత్ర సాధన వల్ల ఆ కుటుంబాలు ఉత్తమైన ఫలితాలు ప్రతి ఒక్కరికి కలుగుతుంది. కానీ కొన్ని తెలియని ఇబ్బందుల్లో జాతకరీత్యలో కానీ కర్మానుసారంగా ఏదైతే ఉన్నాయో దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలకు సంబంధించి నివారణ జరుగుతుంది ఈ మంత్ర సాధన చేయడం వల్ల. ఇది చాలా కార్తికేయ మూల మంత్రం ఇదండి. శ్రీ కార్తికేయ మూల మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళ గృహస్థానంలో కానీ ఆ కుటుంబాలు ఎవరైనా ఉన్నా వాళ్ళకి మహాకాల సర్పదోషము కానీ సర్పశాపాలు కానీ ఎలాంటి సర్పదోషాలున్నా గ్రహరీత్య ప్రకారంగా రాహుకేతుల మధ్య ఇబ్బంది, వాళ్ళ జాతకరీత్యలో ఇబ్బంది ఉన్నా అవన్నీ నివారణ జరుగుతుంది. అలాగే సత్సంతానము, అలాగే వివాహ యోగ్యము, అనారోగ్య సమస్యలు, ఉద్యోగ విషయంలో, అలాగే మీరు వ్యాపార వృద్ధిలో కూడా చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఈ కార్తికేయ మంత్రాన్ని జపం సాధన చేయడం వల్ల చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. ఈ కార్తికేయ మూలమంత్రం సాధన చాలా ఉత్తమమైన ఫలితం అండి. ఈ కార్తికేయ యొక్క మంత్రాన్ని మీరు సాధన చేస్తే ఎలాంటి ఫలితం అంటే అలాంటి ఫలితం కలుగుతుంది. ఈ కార్తికేయ మంత్రాన్ని సాధన చేయడం వల్ల వాళ్ళ పునర్జన్మ పూర్వజన్మలో ఏదైతే ఉన్న దోషాలు ఉన్నాయో కాలసర్ప దోషము కానీ, మహాకాల సర్పదోషము కానీ, పద్మకాల సర్పదోషము కానీ, గుళిక కాల సర్పదోషం కానీ, భృంగీకాల సర్పదోషం కానీ, ఇలాంటి ఏ దోషాలున్నా ఇవన్నీ నివారణ జరుగుతుంది. అలాగే ఈ కార్తికేయ మంత్రమే చాలా ఉత్తమమైన ఫలితము. ఈ మంత్రం వల్ల గర్భకోశ వ్యాధులు ఎలాంటివి ఉన్నా తొలగిపోతాయి. అలాగే వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, పిల్లల సద్బుద్ధి కలుగుతుంది, కుటుంబంలో భార్య భర్త సఖ్యత ఉంటుంది, వివాహ యోగ్యత ఉంటుంది, అలాగే ఉద్యోగం ఉంటుంది. అలాగే వ్యాపారంలో ఎలాంటి నష్టాలున్నా, వ్యాపారం ఎలాంటి జరగకున్నా ఈ మంత్ర సాధన చేయడం వల్ల వాళ్ళకి ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ కార్తికేయ మంత్రాన్ని స్త్రీలు మాత్రము 21 రోజు సాధన చేయాలి. అలాగే పురుషులు 41 రోజు సాధన చేయాలి. ఎలాంటి దోషాలున్నా ఆ కుటుంబాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే గ్రహరీత్యలో ఎలాంటి దోషాలున్నా ఈ కార్తికేయ యొక్క మూల మంత్రాన్ని సాధన చేయడం వల్ల వాళ్ళు విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీకు సర్ప భయాల నుండి నివారణ జరుగుతుంది. సర్పదోషాలు, ఎలాంటి సర్పదోషాల నుండి గత జన్మ పూర్వజన్మలో ఏదైనా ఉన్నా, గత జన్మలో ఏదున్నా మీకు ఆ జన్మ జన్మాంతరం మీరు వెంటాడుతున్న సర్పదోషాలు కానీ సర్పశాపాలు కానీ ఈ ఒక్క మంత్రం వల్ల మీకు అన్ని విశేషమైన ఫలితం గల సాధన కలుగుతుంది. అలాగే ఈ సాధన చేయడం వల్ల ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. ఆ కుటుంబంలో సంతాన విషయంలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సత్సంతానం, మంచి యోగ్యత ఉన్న సంతానం కలుగుతుంది. అలాగే ఆ కుటుంబాల ఆరోగ్య సమస్యలు కానీ, ఉన్నత పదవి కోసం కానీ, ఆ కులదైవ శాపగ్రస్తులు ఏవైనా ఉన్నా ఈ కార్తికేయ మంత్రాన్ని సాధన చేయడం వల్ల అది కూడా నివారణ జరుగుతుంది. అలాగే ఈ కార్తికేయ యొక్క మంత్ర సాధన వల్ల చాలా ఉత్తమమైన ఫలితం మీద ఆ కుటుంబంలో జరుగుతుంది. పిల్లల సద్బుద్ధి కలగడము, మంచి యోగ్యతతో చదువుకోవడం ఇలాంటివి జరుగుతుంది. అలాగే మీరు పూజా మందిరంలో ఈ కార్తికేయ చిత్రపటాన్ని మీరు పూజా మందిరంలో పెట్టుకొని మీరు మంత్ర సాధన ఒక కొబ్బరి నూనెతో కానీ మీరు అలాగే స్వచ్ఛమైన ఆవు నెయ్యితో కానీ చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే నైవేద్యం అనేది నానబెట్టిన పెసరపప్పును అలాగే పచ్చిపాలు దాంట్లో కొంచెం బెల్లం వేసి ఆ నైవేద్యాన్ని మీరు మధ్యాహ్నం భోజనం చేసే సమయంలో స్వీకరిస్తే ఆ కుటుంబంలో ఎలాంటి దోషాలు తొలగిపోతాయి. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి. ప్రసాదం స్వీకరించడం వల్ల గర్భకోశ వ్యాధుల నివారణ జరుగుతుంది. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. చాలా ఉత్తమమైన ఈ కార్తికేయ మంత్రాన్ని సాధన చేయండి. మీరు ఎలాంటి ఉత్తమమైన ఫలితాలు పొందుతారో మీరే చూడండి. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఈ మంత్రాన్ని బయటికి శబ్దం రాకుండా సాధన చేయడం వల్ల చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం ఈం నం స్వం శరవణ భవాయ స్వహ. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం ఈం నం స్వం శరవణ భవాయ స్వహ. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం ఈం నం స్వం శరవణ భవాయ స్వహ. ఈ మంత్రాన్ని మీరు 1 లక్ష సాధన చేయాలి. అలాగే స్త్రీలు పురుషులు, స్త్రీలు 21 రోజు, పురుషులు 41 రోజు. అలాగే ఈ మంత్రాన్ని ప్రతిరోజు 1008 సార్లు కానీ మీరు ఎలా సాధన ఎంత ఎక్కువ చేసుకున్న అంత ఫలితం కలుగుతుంది. ఈ 41 సాధనలోపే మీరు అనుకున్న ఫలితాలను పొందుతారు. అలాగే ఈ మంత్రాన్ని గురించి కానీ కొన్ని విశేషమైన మంత్రాలు నేను సేకరించి చాలా రోజులు టైం పెట్టి సేకరించాను, ఇంకొన్ని చెప్పడం జరుగుతుంది. అలాగే నేను వీడియోలు కూడా తీయలేకపోయాను. అలాగే కొన్ని ప్రత్యేక మంత్రాలు నేను స్వీకరించి పెట్టడం జరిగింది. అది చాలా ఉత్తమమైన ఫలితాలు నేను ఇవ్వడానికి కోసమే నేను పెట్టాను. అది ఆ మంత్రాలు నేను ప్రతి వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది. అలాగే ఇలాంటి మంత్రాల గురించి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను దానికి సమాధానం ఇస్తాను. ఎలాంటి జాతక దోషాల గురించి మీరు అడగాలనుకున్నా నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. నా పర్సనల్ వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేయండి, నేను దానికి సమాధానం చెప్తాను. సర్వే జనా సుఖినో భవంతు.